నంద్యాల పట్టణంలో భీమవరం రోడ్లోని పురాతన శ్మశాన వాటికను రెండు కోట్ల రూపాయలతో ఆధునీకరిస్తున్నట్లుగా అంజుమన్ సంస్థ అధ్యక్షులు ఎన్ఎండి ఖుద్దూస్ తెలియజేశారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా పట్టణంలోని మసీదులకు నాలుగున్నర లక్షలు విలువ చేసే జా జానిమాజ్లను ఆదివారం అంజుమన్ షాదీఖానాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు ఎన్ఎండి ఖుద్దూస్, జిల్లా ఇమాములు సంఘ అధ్యక్షులు అంజద్ బాషా సిద్దికి, జమాతే ఇస్లామీ హింద్ సభ్యులు అబ్దుల్ సమద్ మరియు సంస్థ సభ్యులు పాల్గొని పట్టణంలోని అన్ని మసీదులకు నాలుగున్నర లక్ష రూపాయల విలువ చేసే జానిమాజ్లను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రంజాన్ పండుగ తర్వాత పట్టణంలోని పురాతన శ్మశాన వాటికను అత్యంత సుందరంగా ఆధునీకరణకు శ్రీకారం చుట్టినట్లు తెలియజేశారు. రెండు కోట్ల రూపాయలతో ఆధునీకరణ చేపట్టడం జరుగుతుంది అని తెలియజేశారు. ముస్లిం సోదరులు ఈ కార్యక్రమానికి సహకరించాలన్నారు. ముస్లిం సోదరులు ఈ కార్యక్రమానికి సహకరించాలన్నారు.
గత పది పది పన్నెండు సంవత్సరాలుగా దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి అంజుమన్ సంస్థ తరఫున నంద్యాలలో ఉన్న మసీదులు అన్ని అన్ని మసీదులకు దాదాపు తొంభై మసీదులకు ప్రతి మసీదుకు వాళ్ళ మసీదు మసీదు కొలతల ప్రకారంగా ప్రతి మసీదుకు రెండు జానిమాజులు ఇస్తున్నాం. ప్రతి ఇదే విధంగా ప్రతి సంవత్సరం దాదాపు పది సంవత్సరాలకు ఇస్తున్నాం. కాబట్టి ఇక వచ్చే సంవత్సరం నుంచి ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే ప్రతి మసీదులు ఎక్కువైపోయినాయి, మసీదులలో జానిమాజులు ఎక్కువైపోయినాయి. అందులో ఇతరులు వచ్చి కాస్త కాస్ట్లీ మసీ జానిమాజులు ఇస్తున్నారు. కాబట్టి వచ్చే సంవత్సరం నుంచి ఒక రెండు సంవత్సరాల పాటు ఈ ప్రక్రియను నిలబెట్టాలని అనుకుంటున్నాం. కాబట్టి మసీదు నంద్యాల ఉండే మసీదు పెద్దలందరూ దీన్ని గ్రహించాలని కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏమంటే అంజుమన్ సంస్థ తరఫున నంద్యాలలో ఉండే శ్మశాన వాటికను పునరుద్ధరించాలని అంజుమన్ సంస్థ నిర్ణయించింది. దీనికి నంద్యాలలోని ముస్లిం సమాజం అంతా సమర్థ సమర్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో నంద్యాల ఎంతో అభివృద్ధి చెందింది, నంద్యాల ఎంతో అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధికి అనుగుణంగా శ్మశాన వాటిక లేదు కాబట్టి శ్మశాన వాటికను ఆధుని ఆధునీకరించాలని కమిటీ నిర్ణయించింది. ఆ కమిటీ నిర్ణయాన్ని నంద్యాల పుర ప్రముఖులందరూ సమర్థిస్తున్నారు. ఆ సమ అదే విధంగా నంద్యాలలోని ప్రతి ముస్లిం సమాజం ముస్లిం సమాజం అంతా సమర్థించి మాకు మాకు అండదండగా ఉంటే పండగ అయిన తర్వాత పండగ అయిన తర్వాత ఆధునిక ఆధునీకరణకు పూనుకుంటామని, దీనికి ముస్లిం సమాజం మా అంజుమన్ కమిటీకి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
शहर नंद्याल के तमाम मुसलमानों की खिदमत में रमज़ान मुबारक की मुबारकबादी पेश करते हुए जो आज अंजुमन के अंदर जानिमाज़ों का जो प्रोग्राम रखा गया है, ये तकरीबन दस बारह साल से ये प्रोग्राम चलता आ रहा है, लेकिन इस वक्त भी जो है साढ़े चार लाख रुपए की जानिमाज पूरे शहर नंद्याल के अंदर जितने भी मसाजिद हैं वो जानिमाज़ों के तहत उनको जितनी ज़रूरत मुसल्ली जितने मस्जिद के अंदर जितने मुसल्ली ज़रूरत होती है उसी के मुताबिक जो है आज जो है प्रोग्राम के अंदर पूरे जानिमाज तकसीम हो रहे हैं। लिहाजा हम सबसे पहले अंजुमन के ज़िम्मेदारों की खिदमत में मुबारकबादी पेश करते हुए उन्हें दुआ देते हैं कि अल्लाह उनकी खिदमतों को कबूल फरमा दे और भी आगे खिदमत करने की उनको तौफीक नसीब फरमा दे। इसी तरीके से आज अंजुमन की जानिब से एक खुशखबरी है कि आज फुरखान जो है ख़बरस्तान के अंदर बहुत बड़ा ख़बरस्तान, ये ख़बरस्तान तो है, लेकिन जितने नंद्याल के अंदर लोग जो इधर के उधर के आकर बसे, नंद्याल जो है डेवलप हो चुका है, नंद्याल में आबादी भी बढ़ गई है, ख़बरस्तान जो है नाकाफ़ी है। लिहाजा ख़बरस्तान के अंदर जो मिट्टी डालकर जो पुराने ख़बर हैं जो अंदर हैं उनको जो है एक प्रोग्राम के तहत तकरीबन और नंद्याल शहर नंद्याल के अंदर हमारे अल्लाह एन एम डी फारूक साहब दामद बरकातुहू और एम पी शबरी मैडम, ये दोनों की जो है मदद से और अंजुमन की खिदमत की जानिब से जो भी उसके अंदर जो खर्च करने का जो प्रोग्राम है तकरीबन दो करोड़ रुपए का, ये खिदमत करने के लिए अंजुमन के जिम्मेदार जो है आगे बढ़कर खिदमत कर रहे हैं। अल्लाह इनकी खिदमतों को कबूल फरमा दे। कोई मामूली रकम नहीं है। ख़बरस्तान जो है आखिरत का घर है। ये आखिरत के घर को बनाना और उसको सुनाना, इंसान जो है दुनिया के अंदर रहता है, जब जाता है तो खबर के अंदर जाकर उसी मिट्टी के अंदर सोता है। लिहाजा इसका ख्याल करते हुए ख़बरस्तान को एक अच्छा ख़बरस्तान बनाकर इसके अंदर जो है खिदमत करने का जो you know अज़्म इरादा करके आगे बढ़ रहे हैं। अल्लाह इनके इरादे को कबूल फरमा दे। सारे शहर नंद्याल के जहाँ मुसलमान इनकी तायीद करते हुए इनकी खिदमत के अंदर आप भी जो है हिस्सा लेकर आगे बढ़े तो अल्लाह तबारक व तआला से दुआ है कि इनकी खिदमतों को कबूल फरमा दे। सबके हक़ में रमज़ान मुबारक।